జగిత్యాల జిల్లాలో రవాణా శాఖ అధికారుల వాహనాల తనిఖీలు కొనసాగుతున్నాయి. Bus fitness, insurance, permit, driving licence, fire safety, first aid కిట్లను తనిఖీ చేసినట్లు అధికారులు తెలిపారు. ఫిట్నెస్ లేని స్కూల్, కాలేజ్ వాహనాలను తనిఖీ చేసి సీజ్ చేస్తున్నట్లు అధికారులు వెల్లడించారు. జిల్లాలో నాలుగు వందల అరవై నాలుగు స్కూల్, కాలేజ్ బస్సుల్లో గాను మూడు వందలకు పైగా బస్సులు మాత్రమే ఫిట్నెస్ కలిగి ఉన్నాయని, మిగతా బస్సులు కూడా ఫిట్నెస్ చేయించుకోవాలని అధికారులు సూచించారు.
ఎక్కువ రారు. ఒకళ్ళ మీద ఒకరు కూడా పెట్టరు కదా. థర్టీ సెవెన్ ఇప్పుడు ఎక్కువ తీసుకుపోరు, ఫుల్ తీసుకుపోతారు.
Police
తీసుకోపోతారా? ఎక్కడి నుంచి వస్తున్నాము?
Sagar.
సీట్లలో ఇదే బస్సు ఎగ్జామ్ నాలుగు రోజులు బస్సు తీసుకోవాలి కదా. ఇవాళ రమ్మంటే ఇవాళ మళ్ళీ రమ్మంటే ఇవాళ పదిహేను తర్వాత బాబు కాలేడున్నారా?
ఏడున్నర కాలు ఎందుకు ఇచ్చిరా?
ఫస్ట్ ఎయిడ్ కిట్ ఏది? లైసెన్స్
తీసుకోవాలి
నీకున్నా అసలు?
ఉన్నాయి sir. Sir good morning sir.
తీసుకోవాలా, పెట్టుకోవాలా అన్నారు. కాగితాలు పెట్టాక మొత్తం కనబడాలి. కాగితాలు పెట్టుకున్నావు వాళ్ళే?
అవును.
ముందు డ్రైవర్ అలా కాదు, జేబులో పెట్టు.
కనబడతా
ప్రజెంట్ ఫిట్నెస్ గిట్నెస్ ఇవ్వలేదు సార్, ఇప్పుడు తీసుకుంటాను.
ఉన్నదా ఏంది
అయింది సార్.
అన్నా? హలో అన్న, ఈ బైపాస్ ఎవరు వస్తున్నారు? దొరకూడదు దగ్గర ఆడ చాలా డిస్టర్బ్ అవుతుంది అన్న. కొంచెం ఈడ ఆడ వస్తలేవు, ఇటు ఎక్కువ వస్తుంది. అవును.
Ravi, Ravi.
అంటే
T S twenty one
నాకు
ఎండ వస్తున్నట్టుంది కదా. స్కూల్స్ రీఓపెన్ అయినందువలన ఏవైతే స్కూల్ యాజమాన్యాలు వారి వాహనాలని యూజ్ చేస్తున్నారో అటువంటి వాహనాలన్నిటికీ ఫిట్నెస్ కలిగి ఉండాలి. ఆ, దాదాపు మన జగిత్యాలలో ఇప్పటికి వరకు నాలుగు వందల అరవై నాలుగు బండ్లకు కానీ నూట ముప్పై మూడు మూడు వందల చిల్లర పైచిలుకు వాహనాలు ఎఫ్సీ కలిగి ఉన్నాయి. మిగిలిన వాహనాలు ఏవైతే చేసుకోకుండా తిరుగుతున్నారో అటువంటి వాహనాల మీద కఠిన చర్యలు తీసుకోబడతాయి. ఇప్పటివరకు దాదాపు ఒక ఇరవై వెహికల్స్ చెక్ చేయడం జరిగింది. అందులో మూడు వెహికల్స్ సీజ్ చేయడం జరిగినది. ఆ, స్కూల్ యాజమాన్యాలకు చేసే విజ్ఞప్తి ఏంటంటే వాహనం ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకోకుండా రోడ్ల మీద తీసుకురాకూడదు. ఒకవేళ తీసుకొచ్చినట్టయితే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించడం జరుగుతున్నది. ఇరవై వెహికల్స్ చెక్ చేయగా మూడు వెహికల్స్ సీజ్ చేయడం జరిగినది.
ఈనాతో.